76వ రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఢిల్లీలోని కర్తవ్యపథ్లో రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము జాతీయ జెండాను ఆవిష్కరించారు. సైనిక బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో హాజరు కాగా ప్రధానమంత్రి narendramodi, పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రంగాల ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఢిల్లీలోని కర్తవ్యపథ్లో నిర్వహించిన వేడుకల్లో త్రివిధ దళాల కవాతు, భారత సాయుధ సంపత్తి శకటాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మరిన్ని వివరాలు. గణతంత్ర వేడుకల్లో భాగంగా రాష్ట్రపతి భవన్ నుంచి ఎర్రకోట వరకు 9 కిలోమీటర్ల మేర నిర్వహించిన రిపబ్లిక్ డే పరేడ్ దేశ సంస్కృతి సాంప్రదాయాలను వివిధ రంగాల్లో పురోభివృద్ధి చాటడంతో పాటు భారత సాయుధ సంపత్తిని, త్రివిధ దళాల శక్తి సామర్థ్యాలను చాటి చెప్పింది. 300 మంది కళాకారుల బృందం వివిధ రకాల దేశీయ వాయిద్యాలతో సారే జహాసే అచ్చా గీతాన్ని వాయించారు. అనంతరం గ్రూప్ కెప్టెన్ అలోక్ అహ్లావత్ నేతృత్వంలోని హెలికాప్టర్లు గగనతలం నుంచి పూలవర్షం కురిపించాయి. ఇండోనేషియాకు చెందిన నేషనల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ నుంచి 152 మంది బృందం కవాతులో పాల్గొంది. మరో 190 మంది సభ్యుల బ్యాండ్ బృందం నిర్వహించిన మార్చ్ సైతం ఎంతగానో ఆకట్టుకుంది.
Snare drums, beliras, trumpets, flutes, all a part of the band. Led by Lieutenant Ahan Kumar.
Lieutenant Ahan Kumar నేతృత్వంలోని 61 మంది అశ్విక దళం కవాతు నిర్వహించింది.
Raised in 1963, 61 Cavalry is the only serving active horse cavalry regiment in the world.
అనంతరం ట్యాంక్ T-90 Bhishma, BMP-2 శరత్తో పాటు నాగ్, బ్రహ్మోస్ క్షిపణి వ్యవస్థలు, పినాకా, అగ్నిబాన్ మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు, ఆకాష్ వెపన్ సిస్టమ్, చేతక్, బజరంగ్, ఐరావత్తో సహా పలు ఆయుధాలను ప్రదర్శించారు.
And next approaching the saluting base, BM-21 Agnibaan, leading.
Republic day పరేడ్లో త్రివిధ దళాలు సంయుక్తంగా ప్రదర్శించిన శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
पूर्व सैनिकों की झांकी गर्व में मार्च करते हुए इस विकसित भारत की ओर सदैव अग्रसर के साथ संरेखित।
సశక్త్ ఔర్ సురక్షిత్ భారత్ అనే థీమ్తో దీన్ని తయారు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి 5000 మంది కళాకారులు జయతి జయ మహాభారతం పాటకు 11 నిమిషాల పాటు నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది.
Synchronization and what confidence.
motor సైకిళ్లపై ఒళ్ళు గగురు పుడిచేలా డేర్ డెవిల్స్ చేసిన విన్యాసాలు అందరినీ అబ్బురపరిచాయి.
And now we can see three devil formation, leading the formation.
Bullet salute, tank tap, double jimmy, devils down వంటి అంశాలను ప్రదర్శించారు.
Well,
के रूप में हवलदार कमित भरेश, नायक सुनील और 14 अन्य डेयरडेविल्स।
ठीक पास पहुंचते हुए ये फॉर्मेशन में 3 अपाचे हेलीकॉप्टर विक्ट्री फॉर्मेशन में
22 ఫైటర్ జెట్లు, 11 ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్లు, 7 హెలికాప్టర్లతో వైమానిక ప్రదర్శన వీక్షకులను కట్టిపడేసింది. వీటిలో Rafale, Su-30, Jaguar C-130, C-295, C-17, Dornier 228, AN-31 విమానాలతో పాటు MI-17 హెలికాప్టర్లున్నాయి.
खिल में खिली हुई धूप और साफ आसमान, वायु गर्जन, वायु विचरण, शौर्य साहस का परिचय। और अब बारी Sutlej formation की।
Bureau report, Doordarshan news. ఢిల్లీలో కర్తవ్యపథ్లో జరిగిన గణతంత్ర వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మోదీ ధరించిన తలపాగా అందరి దృష్టిని ఆకర్షించింది. ఎరుపు, పసుపు కలగలిసిన వర్ణంతో ఉండే తలపాగాను ప్రధాని ధరించారు. రాజస్థాన్ సంస్కృతికి ప్రతీకగా ఆయన ఈ సఫాను ధరించారు. దేశ సంస్కృతిని, సాంప్రదాయాలను చాటేలా విభిన్నమైన తలపాగాలను మోదీ ధరిస్తున్నారు. 2024 గణతంత్ర వేడుకల్లో కుంకుమ, గులాబీ, తెలుపు, పసుపు రంగులతో కూడిన తలపాగాను మోదీ ధరించారు. ఇది గుజరాత్ సంస్కృతికి అద్దం పట్టింది. ఇక 2023లో మహారాష్ట్రకు చెందిన ఫెటా, 2022లో రిపబ్లిక్ డే వేడుకల్లో ఉత్తరాఖండ్కు చెందిన టోపీని ధరించారు. 2021లో గుజరాత్లోని జామ్నగర్ సంస్కృతిని ప్రతిబింబించే హలారీ పగడి ధరించారు. 2020 గణతంత్ర వేడుకల్లో కూడా కుంకుమ రంగులోని బంధేజ్ తలపాగాను మోదీ ధరించారు. ఇది రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల సంస్కృతిని ప్రతిబింబించింది.